NARASIMHA SATAKAM ముప్పై రెండవ పద్యం.
NARASIMHA SATAKAM ముప్పై రెండవ పద్యం.
ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు.
ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్వగబోదు ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు.
దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు.
దారసుతాదులు వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు.
బంధుజాలము తన్ను బ్రతికించుకొనలేదు, బలపరాక్రమేమి పనికిరాదు.
బంధుజాలము తన్ను బ్రతికించుకొనలేదు, బలపరాక్రమము పనికిరాదు.
ఘనమైన సకల భాగ్యంబెంతగల్గియు గోచి మాత్రంబైన గొంచుబోడు.
ఘనమైన సకల భాగ్యంబెంతగల్గియు గోచి మాత్రంబైన గొంచుబోడు.
వెర్రికుక్కల భ్రమలన్ని విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము.
వెర్రికుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార నరసింహ దురిత దూర.
భావం: ధరణిలో ఎవ్వరూ వెయ్యేండ్లు దీవించరు.
భావం: ధరణిలో ఎవ్వరూ వెయ్యేళ్ళు దీవించరు.
ధనము శాశ్వతమైనది కాదు.
ధనము శాశ్వతమైనది కాదు.
భార్య, పిల్లలు నీవు చనిపోయాక నీ వెంటరారు.
భార్య, పిల్లలు నీవు చనిపోయాక నీ వెంట రారు.
సేవకులు నీ మృతిని త్రప్పించలేరు.
సేవకులు నీ మృతిని తప్పించలేరు.
బంధువులు నిన్ను బ్రతికించుకొనలేరు.
బంధువులు నిన్ను బ్రతికించుకొనలేరు.
ఏ బలపరాక్రమమేమి పనికిరాదు.
ఏ బలపరాక్రమమేమి పనికిరాదు.
ఘనమైన సకల భోగభాగ్యములు ఎంత కలిగినా గోచి మాత్రంబైనా కూడరాదు.
ఘనమైన సకల భోగభాగ్యములు ఎంత కలిగినా గోచి మాత్రంపైనా కూడరాదు.
వెర్రికుక్కల వంటి ఆలోచనలు వీడి అశాశ్వతమైన ప్రాపంచిక సుఖములకు మరచి శాశ్వతమైన ముక్తి కొరకు నిన్ను ప్రార్థించిన సుఖము కల్గును.
వెర్రికుక్కల వంటి ఆలోచనలు వీడి అశాశ్వతమైన ప్రాపంచిక సుఖములకు మరచి శాశ్వతమైన ముక్తి కొరకు నిన్ను ప్రార్థించిన సుఖము కలుగును.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి NARASIMHA SATAKAM పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.